అరిచింది అన్ననే మనకు వచ్చింది. ఎటు పెట్టిందో ఏడున్నది లేనే లేదు. మరి తీసుకురమ్మని చెప్పిపోయినా మరి తీసుకొస్తే మంచిగా ఉండకుండా ఎంత తాగుతాడు రూపాయి పొద్దున్న దాకా పనికి పోయింది తచ్చి తాగుతా అంటే అంటాడు పిల్లగాని పని చెప్తే నాన్న ఈయనడు నన్ను మానడు. అడేత ముద్దుగా వాడినాడు. చేసి తెస్తే కాదురా. ఏయ్ రాజుగా, ఓ రాజుగా లేవరా, మీరు తీసుకురా పోరా అయిపోతుంది.
ఏంది?
నేను పొద్దుగానే చెప్పిపోతుంది కదరా నీకు తెమ్మని.
ఏంటి?
అయ్యో కలుగోటు తెమ్మని చెప్తే కదా, కళ్ళు తీసుకొస్తే మంచిగా ఉండదా?
తెచ్చుకోలే పొద్దుగాల.
తెచ్చు పొద్దుగాల తెచ్చుకొని పోతాను నేను, పనికి పోయిన పొద్దుగాల తెచ్చుకొని పోతానా నేను?
తెచ్చుకొని పో.
తెమ్మని చెప్పిపోయినా గోక్కుంటా చేసుకుంటా.
ఏ పొద్దుగాల ఊరుతావు, ఎప్పుడు ఊరుతావు?
తీసుకురా జర పోయి తీసుకురా అయిపోతుంది.
పైసలు తీసుకొస్తావు.
ఏమాడు ఐదు నిమిషాలు పైసలా తీసుకొని ఇళ్ళకెళ్ళి తిరిగి తేపో.
నాకు పొద్దుగాల వేసి చూడతా ఉంటే పొద్దున్న కొడతా ఉంటే చేసి పడ్డం వండనీయో.
మరి కొడుతుంటామంటే తీసుకురాకపోతే ఉండదు. పంట తీసుకొని రాబో రూపాయి పోతుందాక చేసి పొద్దున్న ఏ రూపాయి ఇంత ఇంత తాగుతానే అంటే తేక చేసి నువ్వు చెప్పే పోయ్యా తీసుకురా అని చెప్పి పోయ్యా.
తీసుకొస్తా.
మీదికెళ్ళి తీసుకురా
ఊకే నెత్తి ఖరాబ్ చేస్తే చిట్కలు వేస్తే అప్పుడు అదే కళ్ళు తీసుకుని సీసా వేసుకుని అదే దాంట్లో నీళ్ళు నింపుకొని పోయి ఇస్తా. నీకు ఇట్లా అయితే చక్కగా చేస్తుంది. ఊకే సావా తింటుంది, అట్లా చేస్తుంది. అన్నీ చూసి మెల్లగా ఇది చేస్తా. నెత్తి ఖరాబ్ చేస్తుంది. అరే అరే పొద్దున నీరు ఉంటలేదు, ఏమి ఉంటలేదు, సావా తింటుంది నన్ను. అమ్మ లేదురా అయ్య పోయి సీసా వేసుకొని వచ్చి నీళ్ళు నింపుకొని నింపుకొని వస్తా. అయితే ఊకే నెత్తి ఖరాబ్ చేస్తుంది. సీసా అయితే ఈయన ఉన్నది కనిపిస్తలేదు, చక్కగా నింపుకొని వస్తా. మొడ్డలో డైలీ నెత్తి ఖరాబ్ చేస్తున్నా నాకు. చేసుకొని బయట వస్తుంది బట్ జరుగుతుంది అదే కళ్ళు అట్టని ఉంటుంది. ఇది ఒక నిండకు వచ్చింది. నిండి డబ్బా నిండు నిన్ననైతే నిండి పట్టు కళ్ళు లెక్క పట్టు ఇది తీసుకొస్తే అయిపోయా. మన తాగని మన వేసుకోండి. అమ్మా పాటు కళ్ళు అంటే ఇక తీసుకొచ్చిన ఊకా వస్తూనే ఉంటావు.
కదేంటి తీసుకురా నేను
తీసుకొచ్చిన తాగు ఉర్రకు ఊక.
ఏం చేయాలి గిరాగుతా ఇలా కూర్చుండి. మరి ఇంకేం చేయాలి? పెట్టుకొని నేను పేరపిత్తులు వేసుకుంటా, పేరపిత్తులు వేసుకుని కళ్ళు తాగుతా అట్టిది పోతుందా? చేసుకొని ఇక్కడ కూర్చుంటే తాగుతా ఇంత కళ్ళు. ఏం చేతు ఇంత కళ్ళు తాగితే ఇంత ఇంత ఏదో మనసు తీరమవుతుంది కళ్ళు తాగకపోతే ఏమైతుంది? ఇది ఎట్లా పిచ్చులు వేసుకునేది కళ్ళు దాకా నీళ్ళు కళ్ళ మనవాడిదో కళ్ళు తీస్తున్నదా మన తీస్తున్నదా నీళ్ళు కళ్ళులా మన్ను వడ కళ్ళు చేసి పోసుకుంటే నీళ్ళు పాడైంది.
రైట్.
ఇది కళ్ళ ఈడ దొరకపోతే ఇంకేనన్నా దేవత్తు, ఆ పిట్టి అన్న దేవత్తు, ఆ చేతిపరం కాడ దేవత్తు. మంచిగా కళ్ళు ఉంటుంది. అన్నారం కాడ కూడా కన్నాయ కళ్ళు. ఈ తాండలో కూడా మంచిగా పెడుతున్నారు. ఏం కళ్ళు నీ కళ్ళు రాయబడింది కళ్ళ ఇది తెల్ల నీళ్ళలో కొడుతుంది రా. ఇది కళ్ళలో కొట్టనే కట్టింది. యాడ తెచ్చి పాడైంది ఇదిగో నీళ్ళు కళ్ళు కూడా నీళ్ళలోనే కొడుతున్నది. ఇదేం కళ్ళు దిక్కులేని కళ్ళు. ఇప్పుడు పోయి చీకటి పోయి కళ్ళు తీసుకోని వచ్చింది కళ్ళు. ఏం కళ్ళు ఇది? ఇది కళ్ళ నీళ్ళ ఇది ఏమన్నా ఇది? ఈ నీళ్ళు ఉన్నట్టుంది. ఇవి నీళ్ళే
కళ్ళు అంటే కానీ కళ్ళు తీసుకొస్తే కానీ ఎందుకు నీళ్ళు అది కాదా?
నీళ్ళు ఇది ఎట్టి ఇది కళ్ళు ఇచ్చినారు. ఇది కళ్ళ ఇది నీళ్ళు.
కళ్ళు కాకపోతే ఇదేంది ఇదేంది
కళ్ళు ఏమది? ఏ నీళ్ళు నిబ్బర నీళ్ళు ఉన్నది అది.
మరి కళ్ళు అంటే కళ్ళు తీసుకొచ్చిన కళ్ళు కానీ తెచ్చింది.
కళ్ళు కాదు మన కాదు.
ఊకే నెత్తిన నొప్పి చేస్తే ఏమైనా
ఈ కళ్ళు నీళ్ళు అని ఉన్నది నోట్లో పోతుందా? నీళ్ళుకు నిబ్బర నీళ్ళు నీళ్ళు మరి మరి బేయిన చేస్తే మంచిగా ఉడక చీకట్లు అయిపోయినాక పోయి నువ్వు ఇగో నీళ్ళు ఇది కళ్ళు చూడు, ఇదో కళ్ళు రీత్యా
నీ ఎప్పుడు ఒడిపిస్తానే ఉంటే ఏమైనా నెత్తికర చేస్తావు? నెత్తికర చేస్తే అదే ఉంటే అయితే నేను చేయాలి మరి మీకు నెత్తికర చేయకపోతే
నీళ్ళు నీళ్ళు అయినది. ఇదో కళ్ళు తీసింది అది నీళ్ళు ఏమదిరా ఇటు చేస్తావు చెప్తావు నేను ఏమన్నా ఇటు చేస్తావు
అదే తెచ్చుకో అవసరం నువ్వు తెచ్చుకోవాలి మరి. ఎందుకు తెమ్మంటావు నాకు?
తెచ్చుకున్నాలి. ఇక పొద్దున్న పోయే చింత తాగుతాను తెమ్మంటి. ఇక సప్పుడు కాకోకుండా ఇప్పుడు పోయి నీళ్ళు అందుకొని ఎంత వచ్చినావు?
తాగా తెమ్మంటే మరి
ఏదో కళ్ళు కాదు ఒక రీతి కాదు. ఇది ఎట్లా తాగాలి ఏం కథ? నోటికి నీళ్ళు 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 వస్తున్నాయి కళ్ళు.
ఏ ఏమున్నది దూరం కళ్ళు కదా ఇగో ఏంది ఏమున్నా నీళ్ళు లెక్క మా ఏం పౌడర్ కలిపి తీసుకురా మరేమో నీకేమో.
నీళ్ళు నేను ఇప్పుడు నీళ్ళు కళ్ళు ఉన్నది అది. మరి దొరుకుతుందేమో ఇక్కడ ఈ అన్నారం గేటు పోతే మంచిగా దొరుకుతుంది కళ్ళు.
ఏమైంది రాజుగా వేసుకుని కళ్ళు తెచ్చినవరా?
ఓ కళ్ళు అన్నా కళ్ళు తీసుకొచ్చిన కళ్ళు కాదంటే
ఎప్పటి ఎప్పటికీ కయ్యమైనా వాడుకోవు
ఏ లేచి నుంచి చూడతా ఉన్నది ఏం చేయలేపు
మరి కొడతారు. మరి నీ పని చేసిన నువ్వు అట్లా చేస్తావు. అసలు నీ పనులు తెచ్చేందుకు నీళ్ళు పోసు నీళ్ళు పోసుకొని తెస్తావురా కళ్ళు?
నీళ్ళేరు పోసుకొచ్చిన
మరి నీళ్ళు నీళ్ళు తెస్తావా రాదా?
కళ్ళ
నీళ్ళేరు పోసిన ఇది కళ్ళు, ఇది కళ్ళు కాదు ఇగో
మరి నీళ్ళు తెస్తే కదా నీళ్ళు తాగన్నా మేము కళ్ళు తాగన్నా? ఆ కళ్ళే అదే నీళ్ళు పోసుకొని తేనుంటివి మరా.
నీళ్ళు నీళ్ళేర పోసిన పోయనే
అందుకే ముసలి తింటదా? నువ్వేమో మద్దమేమో ఆ కళ్ళు తాగు, మాకు నీళ్ళు పోసుకొని తీసుకురా.
ఓయా నీ కళ్ళే తాగాలి నువ్వు మీ కళ్ళు తాగరా నన్ను.
ఇక్కడ చూడు నీళ్ళు కళ్ళ ఇది కళ్ళ ఇక్కడ చూడు కళ్ళు నీళ్ళు నీళ్ళు కలుపుకొని
ఈ కళ్ళు కాయి కళ్ళు నీళ్ళు నింపుకొని తెచ్చిండు.
కళ్ళే కాయో.
ఆడు బద్దం తాగుతాడు, బద్దం తాగి నీళ్ళు తెచ్చిపోస్తున్నావురా.
తిండి తాగద్దా?
ఆ నీళ్ళు ఎందుకు సేపు కళ్ళే తెచ్చినా కదా నేను.
అన్ని తిట్టేది తప్పు కాదురా, ముసలిదాన్ని బదనాం చేస్తాను.
కళ్ళు నింపుకొని
దాని ఎందుకు బదనాం చేసేవు?
అమ్మరికి కళ్ళ చూడు జరా,
రోజు ఎత్తుకరా చేస్తుంది నాకేం కాదు.
మరి నెత్తి ఖరాబ్ చేస్తుంది, అట్లనే కొడుతుంది మరా పడాలా.
నింపున నీళ్ళు తెస్తే కళ్ళ
ఇంతకంటే పొద్దున్న కొడుతుందా?
ఆ పొద్దున్న దాకా నువ్వు మంచి కళ్ళు తాగుతావు, మాకు
నీ
పొద్దున్న దాకా చేసి పండుకొని ఇప్పుడు పోయి గిరి తీసుకొని వచ్చిండు.
పొద్దున్న దాకా వండగా చేసి
అరే తెచ్చి కళ్ళు తెచ్చినా కదా, ఇంకేం తెచ్చినా అని.
అది కంటేనేమో కోపము, కళ్ళులో మనవాడు ఇది ఏం కళ్ళు నీళ్ళు నింపుల నీళ్ళు ఉన్నది.
నిద్ర వస్తాదిరా కళ్ళుకు.
మరి ఇంకే కళ్ళు అమెరికా ఏం లేవనా?
ఆ కళ్ళు మంచుకున్నదా?
అమెరికా ఏం పోయి తీసుకురానా?
అమెరికా కాదు, చిదర చిదంబరం పోతేనుంటివి.
బండి పోని ఇచ్చింది మరి బండి పోనికి బుర్ర బుర్ర.
ఆ బండి బండి బుర్ర బుర్ర పెళ్ళం చేసుకున్నాక బుర్ర బుర్ర వయసు తెత్తు కళ్ళు.
మర్చిపోవాలి. ఇది కళ్ళు కాదు, నీళ్ళు కలుపుకొని వచ్చింది. నాకు నిద్ర పడుతుందా పొద్దున్న దాకా చేసి?
అరే నీళ్ళెందుకు కలుపుకొచ్చింది?
ఇదేమన్నా కళ్ళ, ఇదేమన్నా రీత? అయినా నీకు బుగ్గులు లేదురా, నువ్వు బుగ్గులతో తెచ్చిన ఆవిడ నువ్వు పట్టది మన పట్టది పొద్దున్న దాకా అంటావు, పోతావులేమంటావు.
అవునా, ఇది ఏం చేస్తాడు?
ఎట్టా కొట్ట కొట్ట అక్కడ
అరే
అట్లా గిరా గిట్ల రాయ గీ కళ్ళ కళ్ళ మనవాడు గీ కళ్ళ కాళ్ళు మనవాడని
అయ్యమాతే ఏమైతే పెద్దగా అయితే మరలా అద్దేటట్టు. అగా నీళ్ళ బిల్ల తెలియక నిద్ర మాకు కూడా తెచ్చింది. ఊకోయే ఊకో
నీకు అట్లా కాదురా చెప్. అట్లా నీకు ఎంత కాడ చెప్పాలరా నేను? నేను ఎంత ఎంత కాడ చెప్పాలరా? ఇక్కడ చూడు, ఇది తెచ్చినా కానీ నీకు ఎంత కాడ చెప్పుకోవాలి?
చెప్తావారా? ఇదే కళ్ళు తెస్తావురా
ఇంకా నేను ఇది తీసుకొని వచ్చి ఇంకా నేను తేలేదు అంటావు. నువ్వు పొద్దున వచ్చి అట్లా పెట్టి చంపుదా వండుకొని ఇది తీసుకొని వచ్చినావు నాకు ఇప్పుడు.
కళ్ళు తెచ్చిన నువ్వు
కళ్ళు ఇది కళ్ళ కళ్ళ ఇది కళ్ళ చూడు, నువ్వు చూడు,
కళ్ళు? నువ్వు తాగి చూడు.
ఏ
తాగి చూడు, పోసుకో, తాగి చూడు.
నువ్వు
ఇట్లా ఉండరా నీకు? ఇట్లా ఉండరా చెప్పు. ఇది కళ్ళ
కాదు, నువ్వు ఊకే కొడుతున్నావని నీళ్ళు నింపుకొని వచ్చింది.
మరి ఊకెంత నీళ్ళు నీళ్ళు నింపుకొని వచ్చినావు అవునా?
నాకు తెలంగాణ నిద్ర వస్తాది.
తాగు తాగు, నువ్వు తాగు, నువ్వు తాగితే మంచిగా.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు
మాకు అందేం సంగతో కొట్ట కొట్ట నువ్వు కొట్ట ఇప్పుడు కొట్ట జరాగు.
మరి ఏం తెచ్చి బుగ్గులే దానికి
ఆ కళ్ళు తెచ్చినావా?
బుగ్గులు అది బుగ్గులు ఉన్నదా?
నువ్వేం తెచ్చినావురా? కరెక్ట్ చెప్పు.
మరి హాస్పిటల్ నీళ్ళు నింపుకొని వచ్చిన అందులో.
నీళ్ళు నింపుకున్న తర్వాత రాతానికి సిగ్గులేదు. కొట్టకు చేయకు, కొట్టకు చేయకు, ఇక కొట్టకు చేయకు.
ఊకుడు కాదు, ఎట్లా తాగాలి? ఎట్లా నేను తాగుతాను?
ఇక నీకు సీసాడు వేసి ఇంట్లో పో, నువ్వు ఇంట్లో పో.
కాళ్ళు మనవాడని వాడేస్తా వాడు మనవాడని వాడు.
పో సపరక ఊకో ఇక పో, సపరక పో ఇక.
ఇంకా దిక్కులేని కళ్ళు తెచ్చి ఇంకా నేను ఇంకా కళ్ళు చేస్తాను నేను దిక్కులేని కళ్ళు ఉండని.
మర్ర కొట్టు కొట్టుకోకూరు చేయకూరు ఇక. సపరక పడుకోరా రాజు. మర ఇట్లా నేను చూడు.
మరి ఇక ఇష్టం ఉన్నాడు చేయి. చెప్పింది ఈయనడు.